యాక్చువల్గా ట్రాన్స్‌జెండర్ పర్సన్స్ గురించి మీరు ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నారు. దాని గురించి చేసిన తర్వాత ఒక్క స్టేజ్కి మనం వచ్చాము, పర్లేదు మనకు సమాజం నుంచి ఒక భరోసా వస్తోంది అనుకున్న టైంలో సరికొత్తగా భారతీయ న్యాయ వ్యవస్థలో 3 సరికొత్త చట్టాలు వచ్చాయి. వచ్చిన తర్వాత అవి ఎందుకని మాకున్నటువంటి డౌట్స్ని లేకుంటే మాకున్నటువంటి భయాలని అవి క్లారిఫై చేయట్లేదు, ఆ కన్సర్న్ ఎందుకు చూపించట్లేదని మీకు అనిపిస్తోంది?
ముఖ్యంగా చట్టసభల ద్వారా వచ్చిన ఏవైతే హిస్టారికల్ ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ ఉన్నాయో, NALSA versus Union of India 2014, Navtej Johar 2018, ఆ తర్వాత అడల్టరీ మీద, ప్రైవసీ మీద, ఇవన్నీ ఇంటర్లింక్ ఉన్నాయి. యాక్చువల్గా ఇవన్నీ కూడా రాజ్యాంగంలో పొందుపరిచిన బేసిక్ ఏదైతే ఫ్రీడమ్స్ ఉన్నాయో, స్వేచ్ఛలు ఉన్నాయో, హక్కులు ఉన్నాయో ప్రతి సిటిజన్స్కి అవైలబుల్గా అయ్యేవి, అవి LGBTQI+ సమాజానికి అందేలాగా ఆ జడ్జిమెంట్స్ ఉన్నాయి. యాక్చువల్గా దారి చూపిస్తున్నాయి, they are focusing that. But మాటి మాటికి చట్టసభలకు వచ్చేటప్పటికి వాటిని ఎలా నీరుగారుద్దాము, డైల్యూట్ చేద్దాము, ఇచ్చిన రాజ్యాంగం ఇచ్చిన హక్కులు ఏవైతే ఉన్నాయో LGBTQI వాళ్ళకి ఈ జడ్జిమెంట్ ద్వారా వచ్చిన వాటిని మళ్ళీ తిరిగి తీసుకోవటం అనే ఒక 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 రాజనీతి ఇందులో చాలా క్లియర్గా కనపడుతుందండి నాకు.
ఎందుకని ఇలాంటి ఒక రాజనీతి అనేది ఒక వర్డ్ అనేది మీరు యూజ్ చేశారు? అలా ఎవరు వెనకాలన్నారు? ఈ కమ్యూనిటీని పట్టించుకోకపోవడానికి రీజన్స్ ఏంటని మీరు అనుకుంటున్నారు?
పట్టించుకోవటం అంటే ఫస్ట్ నుంచి అనాదిగా కూడా పట్టించుకోలేదు. ఒక వివక్షత ఉంది, ఒక వ్యవస్థీకృతమైన హింస ఉంది. యాక్చువల్గా ఎప్పుడైతే జెండర్ హైరార్కీస్ ఉన్నాయో ఆ పితృస్వామ్య వ్యవస్థలో, వాటిల్లో ఒక జెండర్ కింద ఒక జెండర్ అణిగి ఉండాలి, అణిగిమణిగి ఉండాలి. ఆ హింసని అలా వ్యవస్థీకృతం చేసుకుంటూ వచ్చారు. పెళ్లి అనే, ఇప్పుడు చూసారా, పెళ్లి అనే ఒక వ్యవస్థని కూడా అందులో ఎంత హింస ఉందని ఆడవాళ్ళు మహిళా ఉద్యమం పోరాడి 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 ట్రిపుల్ తలాక్ వరకు వచ్చేటప్పటికి మన జడ్జిమెంట్స్ చూడండి. యాక్చువల్గా అంటే ప్రతి ఒక్క కమ్యూనిటీలో ఉన్న ఆడవాళ్ళు కూడా ఈ పెళ్ళి అనే దానిలో చాలా హింస ఉంది, దీన్ని డీక్రిమినలైజ్ చేయండి అనేసి మొత్తుకుంటే అది సుప్రీంకోర్టు కానీ వివిధ హైకోర్టులు కానీ చేశాయి. అలాగే LGBT community వాళ్ళు సేమ్ సెక్స్ ఏదైతే పిటిషన్ ఉందో, మ్యారేజ్ పిటిషన్ ఉందో, అందులో కూడా వాళ్ళు చెప్పారు, మమ్మల్ని జనరల్ ఏదైతే కపుల్ ఉన్నారో, సిస్జెండర్ కపుల్ ఉన్నారో వాళ్ళకన్నా తక్కువ చూపుతో, వివక్షతతో మమ్మల్ని చూస్తున్నారు సమాజంలో. చూడటం అనేది ఒకటి అయితే, ఆ చూడటం అనేది హింస దాకా వెళుతుంది మాతోటి, ఫిజికల్ వైలెన్స్ దాకా, వర్బల్ అబ్యూజ్ నుంచి ఫిజికల్ వైలెన్స్ దాకా అది ట్రాన్స్లేట్ అవుతుంది అని ఎన్నో దృష్టాంతాలు కళ్ళ ముందు తీసుకొచ్చి చెప్పారు. అది కాక సెక్స్ వర్కర్ కమ్యూనిటీ, ముఖ్యంగా మహిళలు ఎవరైతే సెక్స్ వర్క్లో ఉన్నారో వాళ్ళు కూడా చెప్పారు, అంటే మేము సెక్స్ వర్క్ చేసినంత మాత్రాన మా bodies are not available for violence కదా.
సో బుద్ధదేవ్ కర్మ సర్కార్ జడ్జిమెంట్లోనే అదే చెప్పింది సుప్రీంకోర్టు. ఏంటంటే మహిళలు సెక్స్ వర్క్ చేసినంత మాత్రాన అది ప్రొఫెషన్ కాకపోతే అది ప్రొఫెషనే, అందులో ఉన్న హింసని కూడా స్టేట్ అడ్రస్ చేయాలి, కన్సిడర్ చేయాలి, రిజిస్టర్ చేయాలి, వాళ్ళ వాళ్ళ ఫోటోలు కానీ వాళ్ళ వీడియోస్ కానీ వైరల్ చేయకుండా ఉండాలి.
కన్సిడర్ చేయాలి.
ఇవన్నీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాయి. సో మాటి మాటికి రాజ్యాంగ పరమైన ఏదైతే ప్రిన్సిపల్స్ ఉన్నాయో వాటికి ఎప్పుడైతే కోర్ట్స్ స్టిక్ అయి ఉంటున్నాయో, స్టిక్ ఆన్ అయి ఉంటున్నాయో, ఆ స్వేచ్ఛ స్వాతంత్రాలు అనేది అందరికీ రావాలి అని. బట్ చట్టసభలు మాత్రం తిప్పి తిప్పి మళ్ళీ మహిళల్ని, ఎల్జిబిటీ వాళ్ళని మళ్ళీ రీక్రిమినలైజ్ చేయడం. యూనివర్సల్గా ఒకటి ఉంది, అంటే non retrogression of human rights అని. యూనివర్సల్ డిక్లరేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్లో అన్ని దేశాలు ఒక ఒప్పందం చేసుకున్న ఏంటి అంటే మార్జినలైజ్ కమ్యూనిటీకి ఇచ్చిన ఏవైతే స్వేచ్ఛలు కానీ హక్కులు కానీ కొన్ని చట్టాల ద్వారా, చట్టసభల ద్వారా, అవి మళ్ళీ ఆ ఇచ్చిన హక్కులు తీసుకునే హక్కు చట్టసభలకి లేదు, ఉండకూడదు అని చెప్పారు. బట్ ఈ ప్రయత్నం అటువైపే వెళుతుంది యాక్చువల్గా. యా.
సో